పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, మీ అందరినీ కూడా సామాన్య కాలపు ఆరవ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము వచనములు పద్దెనిమిది నుంచి. పరలోక భూలోకములు గతించినను ధర్మశాస్త్రంలోని ఒక అల్పాక్షరమైనను ఒక పొల్లు అయినను వ్యర్థముగాక అంతయు నెరవేరునని నొక్కి వక్కాయించుచున్నాను. నరహత్య చేయరాదు, నరహత్య కావించువాడు తీర్పునకు గురియగునని పూర్వులకు శాసింపబడిన మాట మీరు వినియున్నారు గదా. వ్యభిచరింపరాదు అను శాసనమును మీరు వినియున్నారు గదా. ప్రియులారా, ఈ రోజుటి మూడు పఠనాలు కూడా స్వేచ్ఛాపూర్వకమైనటువంటి జీవితాన్ని దేవాతి దేవుడు మనకు తన రూపమును ఇచ్చి ఆ స్వేచ్ఛలో బ్రతకమని మన అందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాడు. మరి ఆహ్వానించినటువంటి ఆ స్వేచ్ఛలో, ఆహ్వానింపబడినటువంటి ఆ స్వేచ్ఛారాజ్యములో దేవుడు నీ ముందు ఉంచినటువంటి అన్నిటిలో నువ్వు దేనిని గురించి ఎక్కువగా ధ్యానం చేసుకుంటున్నావు? దేనిని గురించి నీ జీవితం ఎక్కువగా వ్యామోహం చెందుతూ ఉంది? దేవాతి దేవుడు మనకు అన్నిటిని కూడా పూర్వం నుంచే అనుగ్రహించి ఉన్నాడు, ప్రతి ఒక్కటి కూడా. మరి అటువంటి స్వేచ్ఛాదాయకమైనటువంటి బిడ్డలము మనము. స్వేచ్ఛలోనే మనం జీవించాలి. స్వేచ్ఛ అనున్నటువంటి ఆ యొక్క పదానికి మనందరము కూడా స్నేహపూర్వకంగా స్నేహాన్ని చేస్తూ ముందుకు సాగిపోవాలి అని చెప్పేసి ఆయన మనలను శిక్షించకుండా, ఆయన మనలను హింసించకుండా, ఆయన మనలకు ఎటువంటి బాధాకరమైనటువంటి ఒత్తిడులను మనపై కుమ్మరించకుండా దేవుడు ఏం చేశాడంటే మనకు కావాల్సినటువంటి స్వేచ్ఛను మనకు ఇచ్చి ఉన్నాడు. మరి ఇచ్చినటువంటి ఆ స్వేచ్ఛలో దేవుడున్నాడా?
నీవు జీవిస్తున్నటువంటి నీ జీవితంలో దేవుడున్నాడా? నీవు చేపట్టే ఏ క్రియలోనైనా, నీవు నడిచే బాటలలోనైనా, ఎక్కడైనా ఏ విధంగానైనా నీ విశ్వాస యాత్రలో ఆ స్వేచ్ఛను నీవు సద్వినియోగపరుచుకుంటున్నావా లేక దుర్వినియోగపరుచుకుంటున్నావా? నీవే ఆత్మ పరిశీలన గావించుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకే మనందరికీ కూడా ఈ మూడు పఠనాలు ఒకటే తెలియచేస్తున్నాయి. దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛ ద్వారా ఎటువంటి ఫలాన్ని నీవు పుట్టిస్తున్నావు, ఎటువంటి ఫలాన్ని నీవు ఇతరులకు ఇస్తున్నావు, దేవునికి ఎటువంటి ప్రియమముగా నీవు జీవిస్తున్నావు అని చెప్పేసి ఈనాటి మూడు పట్టణాలు కూడా మనకు తేట తెల్లం చేస్తున్నాయి. ఎటువంటి స్వేచ్ఛ జీవివి నీవు, ఎటువంటి స్వేచ్ఛ విశ్వాసవి భక్తిని కనపరిచేటటువంటి విశ్వాసవి నీవు అని చెప్పేసి ఈ మూడు పట్టణాలు కూడా మనకు తెలియచేస్తున్నాయి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకే మనందరం కూడా సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము పదిహేనవ అధ్యాయము పదైదు, పదహారు, పదిహేడు చదువుకుంటే అక్కడ ఈ విధంగా ఉన్నాయండి. ప్రభువు నిప్పును నీళ్లను నీ ముందు ఉంచెను, చేయి చాచి వానిలో నీకిష్టం వచ్చినది తీసుకొనుము. అదేవిధంగా నీవు కోరుకుందువేని ప్రభువు ఆజ్ఞలు పాటింపవచ్చును, అతనిని అనుసరింపవలెనో లేదో నిర్ణయించుకో నీవే. చూడండి ప్రియులారా, నీకు ఏది ఇష్టమో నీవు దానిని తీసుకో. నీ ముందు నిప్పు ఉంది, నీళ్లు ఉంది. నిప్పును తాగితే ఏ విధంగా ఉంటుందో తెలుసుకో, నీటిని తాగితే ఏ విధంగా ఉంటుందో తెలుసుకో. దేవుని దగ్గరికి నీవు వస్తే నువ్వు ఏ విధంగా ఉంటావో, దేవుని నుంచి దూరం అయిపోతే నువ్వు ఏ విధంగా ఉంటావో నీవే తెలుసుకో. అందుకే దేవుడు రెండింటిని కూడా నీ ముందు ఉంచి నీకు స్వేచ్ఛను ఆయన దయచేస్తున్నాడు. మరి ఆ స్వేచ్ఛలో నీవు ఏ విధంగా ఆ స్వేచ్ఛను స్వీకరించగలుగుతున్నావు? నిప్ప నీర, మంచ చెడ, ధర్మమా అధర్మమా, నీతిమయమైనటువంటి జీవితమా అవినీతిమయమైనటువంటి జీవితమా, దైవమా దయ్యమా, లోకమా దేవుడా, ఏది కావాలో నీవే, ఆ నీకిష్టము ఏదో నీవే తెలుసుకో. సారీ. అందుకే ప్రభుల ప్రియులారా, ప్రభులు వారు తెలుపుతున్నారు, స్వేచ్ఛను నేను నీకు ఇస్తున్నాను, నీకు ఏమి కావాలో నీవే తెలుసుకో, నీకిష్టం ఏదైతే అది నీవు తీసేసుకో అని చెప్పేసి. మరి నీ జీవితం, నా జీవితం, మనము దేనిని స్వీకరిస్తున్నాము, దేనిపై మన యొక్క కోరికలు ఉన్నాయి, దేనిపై మనము మోహాన్ని కనపరుస్తున్నాము, దేనిపై మనము విశ్వాసాన్ని కనపరుస్తున్నాము, దేనిపై మనము శ్రద్ధను కనపరుస్తున్నాము, మనమే ఆత్మ పరిశీలన గావించుకోవాలి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు. అందుకే నీకిష్టం వచ్చినది తీసుకో, నీకిష్టం, నీ ఇష్టం, నీకిష్టం, మీ ఇష్టం, ఏది నీవే కోరుకో, ఏది కావాలో నీవే తెలుసుకో. పవిత్ర గ్రంథం కావాలా, ఇతర గ్రంథాలు కావాలా, దేవుడు కావాలా, ఇంకా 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 ఏవి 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 వేరేవి ఏవి అయినా ఏవి కావాలో నీవే నీకు ఇష్టం వచ్చినట్టుగా నీవే తీసుకో. ఎందుకంటే దేవుడు మెడ పట్టుకొని మరి నువ్వు ఇదే తీసుకోవాలి, ఇది ఇక్కడే ఉండాలని ఆయన మరి శిక్షిస్తూ మనకు ఆయన చెప్పటం లేదు. కానీ ఆయన మనకు స్వేచ్ఛాదాయకమైనటువంటి జీవితాన్ని ఇస్తూ ఆయన మనకు తెలియచేస్తున్నాడు, నీకు ఇష్టం ఏదో నీవే తెలుసుకో. అదేవిధంగా మనం చదువుకున్నాము, నీవే నిర్ణయించుకో, ప్రభు ఆజ్ఞలను పాటించాలా పాటించకూడదు, దేవుని సన్నిధికి రావాలా వద్దా, వాక్యాన్ని చదువుకోవాలా వద్దా, ఇతరులను గౌరవించాలా వద్దా, పది ఆజ్ఞలలో లీనమైపోవాలా వద్దా, ధర్మశాస్త్రంగా పవిత్ర గ్రంథ విలువలను బట్టి మనం జీవించాలా లేదా వద్దా, ప్రతిరోజు కూడా దివ్య సప్రసాద ఆరాధనలో పాల్గొనాలా, దివ్యబలి పూజలో పాల్గొనాలా, జపమాల చెప్పుకోవాలా, మిగతా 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 ఏవైనా ఆత్మీయకరమైనటువంటి సాంగ్యాలలో నేను పాల్గొనాలా, లేకపోతే నేను పరిగెత్తుకొని పోవాలా, నేను దేవునికి దగ్గరైపోవాలా దూరమైపోవాలా, దేవునికి ప్రియముగా నేను జీవించాలా, ప్రియముగా లేదు ఏమి లేదు నా ఇష్టానుసారముగా నేను జీవించాలనుకుంటున్నానని నువ్వు ఏ విధంగా నిర్ణయించుకుంటావో నిర్ణయించుకో. దేవుడు నీతో ఈ రోజున మాట్లాడుతున్నాడు, నీకు ఇష్టమేదో నీవే ఎన్నుకో, నీవే నిర్ణయించుకో. ఒత్తిడి ఉండదండి దేవుని దగ్గర, కానీ దేవుడు అన్నీ చూస్తాడు. దేవుడు ప్రతి ఒక్కటి కూడా ఆయన మనలను గమనిస్తూనే ఉంటాడు. ఎందుకంటే అన్నీ ఉంచుతాడు. ఆ వాటి నుంచి మనం దేనిని స్వీకరిస్తున్నాము, దేనిని పొందుకుంటున్నాము, దేని ద్వారా మనము దేవునికి దగ్గరైపోతున్నాము అని చెప్పేసి దేవుడు మన నుంచి కోరుకుంటూ ఉంటాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరు, మరి దేనిని నీవు కోరుకుంటున్నావు?
ఎక్కడ నీవు నీ నిర్ణయాన్ని ఉంచుకోగలుగుతున్నావు? వేటిపై నీ నిర్ణయము ఉంది? ఏ విధంగా నీ జీవితాన్ని నీవు నిర్ణయించుకుంటున్నావు? ఏ విధంగా నీ జీవితాన్ని నువ్వు ఉంచుకొనుచున్నావు? ఎటువంటి నిర్ణయాలకు నీవు గురైపోతున్నావు? ఏ విధంగా ఉంది నీ నిర్ణీతమైనటువంటి నియమయమైనటువంటి ఆ యొక్క నియమాలు, ఆ యొక్క గాస్పల్ వాల్యూస్ ఏ విధంగా నిర్ణయించుకుంటూ నీ జీవితంలో నీవు ఉంచుకుంటున్నావో నీవే ఆత్మ పరిశీలన గావించుకో. అందుకే పట్టణాలు తెలుపుతున్నాయి, దేవుడు స్వేచ్ఛామయుడు, మనందరికీ కూడా స్వేచ్ఛను అనుగ్రహిస్తున్నాడు, ప్రేమను అనుగ్రహిస్తున్నాడు, మిగతా అన్నిటిని కూడా ఆయన మనకు దయచేస్తున్నాడు. మరి ఏది కావాలో నీవే నిర్ణయించుకో. Decide your self. ఏమి కావాలో నీవే నిర్ణయించుకో. లోకం కావాలా? ప్రతిరోజు దైవ సన్నిధిలో మనం సమయాన్ని గడపకుండా మిగతా విషయాలలో సమయం గడిపేటటువంటి ఆ నిర్ణయాలు మనకు కావాలా? దేవుని దగ్గరే ఉండాలన్నటువంటి ఆ నిర్ణయము మనలోకి రావాలా? చూసుకో, నేను పాప జీవితంలో ఉన్నాను, పాపిగా జీవిస్తున్నాను, కష్టాలలో ఉన్నాను, బాధలలో ఉన్నాను, అన్నీ ఉన్నాయి, కానీ నేను దేవుణ్ణి వదిలిపెడతాను అని నీవు నిర్ణయించుకుంటున్నావా? లేకపోతే ఏమొచ్చినా పర్వాలేదు, నేను నమ్ముకున్నటువంటి దేవుడు గొప్పవాడు అని చెప్పేసి నీవు నిర్ణయించుకుంటున్నావా? ఎటువంటి నిర్ణయమును నీవు తీసుకొనిచున్నావు? ఎటువంటి నిర్ణయం గల క్రైస్తవుడిగా నీవు జీవిస్తున్నావు? ఎటువైపు ఉంది నీ నిర్ణయం? ఎటువైపులా ఉంది నీ నిర్ణయం? ఎటు చూడాలనుకుంటున్నావు నీ నిర్ణయం ద్వారా? దేవుడు కావాలనుకుంటున్నావా? మిగతా ఏమైనా కావాలనుకుంటున్నావా? నీవే ఆత్మ పరిశీలన గావించుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకే ఆది నుంచి మనం చూసినట్లయితే దేవుడు ఎవరిని కూడా ఫోర్స్ చేయలేదండి. ఆదిలో అవ్వాదములను ఆ యొక్క ఏదెను వనంలో పెట్టి అన్ని తినండి, దాని మీద తినొద్దు అన్నాడు. కానీ మనోళ్ళు పోయి అదే తిన్నారు. మనము మన జీవితాలన్నీ కూడా ఏ విధంగా ఉంటాయంటే ఏది చేయకూడదో అది చేస్తాం, ఏది చెయ్యాలో అది చెయ్యం. అన్ని ఫలాలుండి దేవుడు అంత స్వేచ్ఛను మీకు అనుగ్రహిస్తే వా ఇరువురు మన ఆ దంప మన పూర్వీకులు ఏం చేశారంటే అవ్వాదామాలు వాళ్ళు ఇద్దరు వెళ్ళి ఆ పండును తిని పాపంలో పడ్డారు. మరి మిగతాటి లేవా? దేవుడి స్వేచ్ఛనిస్తే ఆ స్వేచ్ఛను వాళ్ళు ఏ విధంగా స్వీకరించారో చూడండి. అదేవిధంగా ఇజ్రాయేల్ ప్రజలకు దేవత దేవుడు ఎంత స్వేచ్ఛనిచ్చాడు, మరి ఏమైపోయారు వాళ్ళు?
ఆ స్వేచ్ఛను వారు దుర్వినియోగం చేసుకోలేదా? అవ్వ ఆదాము వారి ఇరువురు కూడా ఆ యొక్క స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోలేదా? సంసోను బలిష్ఠుడు అయిన వంద మందిని చంపినటువంటి బలిష్ఠుడు అయిన అటువంటి ఆయన ఏమైపోయాడండి? నిర్ణయంలో ఆయన తప్పుపడిపోలేదా? ఆ నిర్ణయం ద్వారా ఆ స్వేచ్ఛను ఆయన ఎక్కడ ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోకుండా తన జీవితాన్ని తాను నాశనం చేసుకోలేదా? ఈ విధంగా ఎందరోనండి, ఎందరో ఎంతో విధాలుగా వారి స్వేచ్ఛను ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోలేకుండా వారు రోజు రోజుకి రోజు రోజుకి దేవునికి దూరం అయిపోయి లోకానికి దగ్గర అయిపోయి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని యొక్క ఆ యొక్క కోప ఆగ్రహమునకు గురవుతున్నారు ఎంతోమంది నేటి సమాజపు క్రైస్తవులు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి నీవే నిర్ణయించుకో, ఎటువైపు ఉంది నీ జీవితం? నీ కుటుంబంకి, నీకు, నీ బిడ్డలకు, నీ భార్యకు, నీ భర్తకు, నీ కుటుంబం అందరికీ కూడా దేవాతి దేవుడి స్వేచ్ఛనిస్తే, సమయాన్ని ఇస్తే, మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తే, మరి ఎక్కడ ఏ విధంగా నీవు దాన్ని ఉపయోగించుకుంటున్నావు? స్వేచ్ఛ ఉంది, ప్రేమ ఉంది, కరుణ ఉంది, జాలి ఉంది, మిగతా అన్నిని అన్నిటిని కూడా దేవుడు అనుగ్రహిస్తే ఆ స్వేచ్ఛలో నువ్వు ఎక్కడికి, ఎవరికి, ఏ విధంగా సమయాన్ని నువ్వు కేటాయిస్తున్నావు? దేవునికా మిగతా వాటికా? నీవు ఆత్మ పరిశీలన గావించుకో. నీ ఏ విధంగా నువ్వు ఆ సద్వినియోగపరుచుకుంటున్నావు, వినియోగించుకుంటున్నావు, ఉపయోగించుకుంటున్నావో నీవే తెలుసుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అదేవిధంగా మత్తయి సువార్త ఐదు పద్దెనిమిది చదువుకుంటే, పరలోకములు భూలోకములు గతించిన గతించినను ప్రభు పలికే వాక్కు ఏది కూడా గతించు, పొల్లు కూడా పోదండి. అది మనము అర్థం చేసుకోవాలి. ఒక పదమే అని కాదు, దేవుడు పలికే, బోధించే, మనకు వినిపించేటటువంటి ఏ పదాలు కూడా వ్యర్థమైపోవండి. అన్నీ కూడా సజీవమైనటువంటి వాక్కు మన క్రీస్తు వాక్కు. అందుకే ప్రభుల వారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆయన అంటున్నారు, ఒక అల్పాక్షరమైనను ఒక పొల్లు అయిన వ్యర్థం గాక అంతయు నెరవేరునని నొక్కి ఒక్క అంతయు నెరవేరును. ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా నెరవేరును, నెరవేరుతాయి, నెరవేరుతున్నాయి, నెరవేరబడ్డాయి. కావున నీవు మోసపోమాకు, నిర్లక్ష్యం చేసుకోమాకు, దేవునికి దగ్గరైపో అని చెప్పేసి ఈరోజు మనకు పఠనాలు తెలియచేస్తున్నాయి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకే కొన్ని వచనాలను, వాక్యమును మనం వినినప్పటికీ కూడా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఆ ఏం కాదులే, ఆ రాలే, ఆ చూద్దాములే, ఆ ఏం చేస్తారులే, దేవుడు ఎక్కడున్నాలే, ఈ వాక్కు సజీవమైనది కాదులే, దేవుడు సజీవమైనడు కాదులే, ఆ చర్చికి ఏదో టైంపాస్కి వెళ్తున్నాములే, అవి ఇవి అని చెప్పేసి ఎంతోమంది ప్రబుద్ధులు పలుకుతూ ఉంటారు. కానీ ఈ వాక్యం వారందరికీ కూడా అర్థం కావాలి. పొల్లు కూడా పొల్లు కూడా తప్పు కాదండి. కావున ప్రియులారా, మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయో మనందరం కూడా ధ్యానం చేసుకోవాలి. అదేవిధంగా మత్తయి సువార్త ఐదు ఇరవై ఒకటి చదువుకుంటే నరహత్య చేయరాదని ఉంది. అదేవిధంగా ఐదు ఇరవై రెండు చదువుకుంటే నీ సోదరునిపై కోపపడకూడదని అక్కడ ఉంది. అదేవిధంగా ఐదు ఇరవై ఏడు చదువుకుంటే వ్యభి వ్యభిచరింపరాదని అక్కడ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చూడండి, దేవుడు మనకు మంచి ఆ ఆకారాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి ఇల్లును ఇచ్చాడు, మంచి కుటుంబమును ఇచ్చాడు, మంచి ఉద్యోగమును ఇచ్చాడు, మంచి స్వరాన్ని ఇచ్చాడు, మంచి కంటి చూపును ఇచ్చాడు, మంచి తెలివితేటలను ఇచ్చాడు. మిగతా ఏ విధంగా మనం ఇన్నోవేటివ్గా ఆలోచించాలో అన్నిటిని కూడా మనం సమకూర్చి మనలో ఉంచితే ఆ యొక్క బహుమానాలను మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము? ఇవన్నీ ఆయన ఎందుకు చెప్తున్నాడయ్యా అంటే, మనము స్వేచ్ఛలో తప్పులు చేస్తున్నాం కాబట్టి, ఆ స్వేచ్ఛను మనం ఉపయోగించుకోవటం లేదు కాబట్టి, ఆ స్వేచ్ఛలో మనము సంపూర్ణంగా క్రీస్తు ప్రేమలో జీవించటం లేదు కాబట్టి ఇవన్నీ కూడా చేయొద్దని ఆయన చెప్తున్నాడు. ఇవన్నీ కూడా తప్పని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ పాపంలో పడిపోయారు, పాపంలో పడిపోతున్నారు ఈ స్వేచ్ఛను అనుగ్రహించిన తర్వాత. అందుకే స్వేచ్ఛను ఏ విధంగా నీవు ఉపయోగించుకుంటున్నావో నీవు ఆత్మ పరిశీలన గావించుకో ప్రియ సహోదరుడి, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు. అదేవిధంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై చదువుకుంటే, నీ కుడి కన్ను నీకు పాపకరణమైన దానిని పెరికివేయము. మత్తయి సువార్త ఐదు ముప్పై చదువుకుంటే, నీ కుడి చేయి నీకు పాపకరణమైన దానిని నరికివేయము. ప్రియులారా, దీని అర్థము పెరికివేయడం కాదు, నరికివేయడం కాదు. ఆ చిన్న తప్పు ఏదో అక్కడికి సమర్థించుకో నీవు, దానికి చోటు ఇవ్వమాకు, నీవు ఎటువంటి స్థా స్థానాన్ని నువ్వు ఇవ్వమాకు. Don't give the room for anything except God. దేవునికి తప్ప మిగతా వేటికి కూడా నీవు చోటు ఇవ్వమాకు. అందుకే ఏం ఏ తప్పు చేసిన కారణం ఏ తప్పు కూడా చేయకుండా నువ్వు జీవించు. అందుకే నీ కుడి కన్ను తప్పు పోయినచో దాన్ని పెరికివేయమంటే దాని నుంచి నువ్వు దూరమైపోవాలని, వాటికి నువ్వు దగ్గర కాకూడదని, వాటికి నుండి నువ్వు పారిపోవాలని వాటి చెంతకు నువ్వు వెళ్ళకూడదని, అవి కూడా నీ చెంతకు రాకూడదని చెప్పేసి. అంతేకాని పాపం చేసిన చేతులు కడుక్కోవడం కాదు, ఆ మెడ నరికేసుకోవడం కాదు, మిగతా మన జీవితాలను ఆగమాగం చేసుకోమని కాదు దీని ఉద్దేశము. ఈ వచనాల యొక్క ధ్యానాంశం ఏంటంటే, అర్థం ఏమిటంటే, వాటి నుంచి నువ్వు పారిపో, నువ్వు చోటు ఇవ్వమాకు వేటికి కూడా. ఒకవేళ ఇవన్నీ కూడా దేవునికి దూరం చేసేటటువంటి క్రియలు, ఇవన్నీ కూడా దేవునికి దగ్గర చేసేటువంటి క్రియలు కాదు. కాబట్టి దేవుడు చెబుతున్నారు, అటువంటివి ఏమైనా ఉంటే నువ్వు దూరం వైదొలిగిపో, వెళ్ళిపో వెళ్ళిపో. ఎందుకంటే ఇవన్నీ కూడా శాశ్వతం కాదు, అశాశ్వతమైనటువంటివి. ఇవన్నీ కూడా టెంపరీ మాత్రమే. ఇవన్నీ కూడా మనకు ఉపయోగకరము కానటివి, ఇవన్నీ కూడా మనకు ఎటువంటి లాభము లేనటువంటివి. కాబట్టి నీ శరీరంలో ఏవైనా నిన్ను ఆ విధంగా తప్పు చేస్తున్నాయా, మరి చెప్పు, వద్దు, చేయదలుచుకోలే, నాకు దేవుడు ఉన్నాడు, నాకు దేవుడు చెప్పాడు అని చెప్పేసి నిన్ను నీవు నిగ్రహ శక్తితో నిగ్రహంగా ఉంచే ఉంచుకునేటువంటి ఆ శక్తిని నువ్వు కలిగి ఉండాలి, నువ్వు పొందుకోవాలి, నువ్వన్నీ స్వీకరించాలంటే నీలో క్రీస్తు ఉండాలి. ఆ క్రీస్తును నువ్వు ఎప్పుడైతే నీలో ఉంచుకుంటావో వీటి అన్నిటికీ కూడా నువ్వు దూరం కావచ్చు. అందుకే నీలో క్రీస్తు ఉంటే ఏ కుడి చేయి కానీ, ఏ మిగతా నీ కుడి చేయి కానీ, కుడి కన్ను కానీ, మిగతా ఏవి కానీ తప్పులు కావు, తప్పులు చేయవు. ఎప్పుడు మనం తప్పులు చేస్తామంటే దేవుడు దూరమైనప్పుడు. ఎప్పుడు మనం తప్పులు చేస్తామంటే దేవునికి మనం భయపడినప్పుడు. ఎప్పుడు మనము తప్పులు చేస్తామంటే దేవుని యొక్క వాక్కును మనం స్వీకరించినప్పుడు. ఎప్పుడు మనము తప్పులు చేస్తామంటే దేవుని మనం పూర్తిగా అంగీకరించినప్పుడు. ఎందుకు మనము ఇంకా ఈ తప్పులలో మనము కుమిలి కుమిలి కుమిలిపోతున్నామంటే మనకు ఆ క్రీస్తు వాక్కు మనలో లేదు కాబట్టి. కావున ఈ ఆదివారం రోజున మన అందరికీ కూడా ఈ పట్టణాలు తెలియచేస్తున్నాయి, రాబోయేటటువంటి తపస్కాలాలలో మనందరం కూడా దేవునికి దగ్గరే ఉండాలని, దేవునితో దగ్గర ఉండాలని, దేవునితో ఏకం కావాలని, దేవాతి దేవుని యొక్క అతి ప్రేషితమైనటువంటి ఆ కరుణ కటాక్షాలు మనందరిపై రావాలి అంటే వీటన్నిటికీ కూడా మనం దూరం అయ్యి వీటన్నిటిని కూడా మనము తరిమి వేస్తూ క్రీస్తును మనందరం కూడా ఆయన యొక్క బాధలలో, కష్టాలలో, మరణంలో మనము పాలు పంచుకోవాలని మనకు తల్లి శ్రీ సభ ఈ పట్టణాలన్నీ కూడా మనకు అనుగ్రహిస్తూ ఇస్తూ తెలియచేస్తున్నాయి. నీ స్వేచ్ఛ ద్వారా క్రీస్తుకు దగ్గరైపోవాలి కానీ దూరం అయిపోకూడదు. రాబోతున్నటువంటి ఆ యొక్క అనుగ్రహ కాలాలలో మనందరం కూడా నిండైనటువంటి సంపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆ బిడ్డలుగా మనం జీవించాలి కానీ సాతాను బిడ్డలుగా, లోక బిడ్డలుగా మనందరం కూడా పాటలు పడకూడదు అని చెప్పేసి ఈ పట్టణాల ద్వారా పాపానికి దూరం అయిపో, దైవానికి దగ్గరైపో అని చెప్పేసి ఆ మూడు పట్టణాలు మనందరికీ కూడా తెలియచేస్తున్నాయి. కావున ఈ ఆదివారం రోజున దేవాతి దేవుని యొక్క నిత్య ఆశీర్వాద కటాక్షాలు మనందరిపై, మన కుటుంబాలపై ఉండాలని మనందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవాతి దేవుడు మనందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.